తీసి మీడియా పోలీలు రానివ్వట్లేదు కదా సోషల్ మీడియాలో నా పేరు మహాలక్ష్మి సిహెచ్ మహాలక్ష్మి సిహెచ్ అంటే చన్న మహాలక్ష్మి నేను వైజాగ్ నుంచి వచ్చాను నేను సైట్ డిప్లొమా చేశాను పదిహేను సంవత్సరాలు పూర్తి చేశాను మీ సమగ్ర శిక్షలో నేను నేను పనిచేసి పదిహేను సంవత్సరాలు పూర్తి చేశాను వందకు పైగా స్కూల్ పిల్లలు ఉండడానికి బిల్డింగ్లు కట్టాను ఏంటంటే వందకు పైగా వందకు పైగా భీమిలి మండలం పద్నాభ మండలం వందకు పైగా స్కూల్ పిల్లలు ఉండడానికి స్కూల్ బిల్డింగ్లు కట్టాను వాళ్ళు బాత్రూమ్ లు వెళ్ళడానికి వచ్చలే బాత్రూమ్ లు కట్టాను వాళ్ళు బయటకు వెళ్ళకుండా లోన్ హాయి ఉండడానికి కాంపౌండ్ వాల్స్ కట్టాను ఈ రోజు కేజీపీ పిల్లలు అనాథలు క్షేమంగా ఉండడానికి బిల్డింగ్లు కట్టాం ఈ రోజు జగనన్న అమ్మఒడి అంటున్నారే అది ఫోన్ లో పెడతానే జరుగుతుంది ఈ రోజు జగన్నూ జగన్ అంటున్నారే ఆ చిన్న ఏంటో తెలుసా పుస్తకాలు ఉంటాయి నోట్ పుస్తకాలు పుస్తకాలుంటాయి టెక్స్ట్ పుస్తకాలుంటాయి స్కూలు ఉంటాయి ఉన్నా ప్రతి ఒక్క ఐటమ్ దేని దేనికి విడివిడిగా విడివిడిగా పెట్టాలి పుస్తకాలు ఇక్కడే పెట్టాలి గన్నెలు ఇక్కడే పెట్టాలి సాంగ్స్ ఇక్కడే పెట్టాలి అదే ఇది కలిపితే ఉద్యోగం తీసేస్తా అది ఇక్కడ పెడితే ఉద్యోగం తీసేస్తా అన్న నాకు అర్థం కావట్లేదు నువ్వు నాకు ఎంత ఇస్తున్నావే జీతం లక్ష ఇస్తున్నావా యాభై వేలు ఇస్తున్నావా నలభై ఇస్తావా ముప్పై వేలు ఇస్తావా నువ్వు ఎంత ఇస్తున్నావు నువ్వు ఎంత జీతం ఇస్తున్నావన్నా జరిపే కాదు ఎంఎస్ ఆఫీస్ ఎంఈ ఆఫీస్ లోని ఉన్న సిబ్బందే తొమ్మిది విభాగాలు ఉన్నాయి పాతిది వేల కుటుంబాలు పనిచేస్తున్నాయి అన్నా నువ్వు నాడు నేను నాడు నేను గొప్పగా చెప్పుకుంటున్నావు అమ్మ పడిస్తున్నాను గొప్పగా చెప్పుకుంటున్నావు జగనన్న గోరుముత అంటున్నావ్ చక్కి అంటున్నావు గుడ్డు అంటున్నావు దాని గుడ్డు అన్నావు ఇవన్నీ ఎవరు చేస్తున్నారు నువ్వు లక్షల జీతాలు టీచర్లు

ము వేలు ఎంత ఇస్తున్నావన్నా అన్నా వెళ్ళిపోతే రాత్రి వస్తాం అన్నా వెళ్ళిపోతే రాత్రి వస్తాం డ్యూటీకి వెళ్ళాలి వెళ్ళాము అంట అమ్మవే వాట్సాప్ వాట్సాప్ లో వాట్సాప్ లోక ఉన్నావు పెట్రోల్ కి డబ్బులు ఎవరిస్తున్నాం రెండు మండలాలు తిరుగుతున్నాం రోజు తిరుగుతాం పెట్రోల్ డబ్బులు ఇస్తున్నావా మా పిల్లల కోరు జగనన్నా అన్నాం మా పిల్లలకి మేనమావా అన్నావు నువ్వు అమ్మఒడి ఇచ్చావా రేషన్ కార్డు ఇచ్చావా ఆరోగ్యశ్రీ జీతాలు అని చెప్పేసి అన్ని తీసేస్తున్నావు ప్రజరీ జీతాలు ఎంత పద్నాలుగు వేలు లేక ఇరవై రెండు వేలు ఇరవై రెండు వేలు జీతం ఇచ్చి మమ్మల్ని ఇలా రోడ్డు మీద నించబెడతావా అన్నా నేను విజయవాడ రావడానికి నా దరిద్రం దళితులు అన్న దళితులు ఉల్లిపేలు కొంటున్నాను బాబు పోలీస్ అన్నా పోలీస్ అక్క నన్ను వల్లండి ఉల్లిపే వచ్చాను బాబు పోలీసు కావాల్సి వచ్చిందన్నా అన్నా గాంధీజీ స్టాప్ ఇన్న రాజ్యంలో ఉన్నామా ఇందిరామ ఉన్న రాజ్యంలో ఉన్నామా ఏ రాజ్యంలో ఉన్నామన్నా జగనన్న మా మాట ముందు ఉన్నా అంటున్నాను నేను ఎంత ప్యాలోక్స్ ఆలోచించు నేనే ఓటై అంటున్నానంటే టీడీపీ వాళ్ళు ఇంకేం ఓటేస్తారన్న నీకు ఎవరు ఓటేస్తారన్న మంది ఆడోలు ఏడుస్తున్నారే పదహారు రోజుల నుండి సమ్మె చేస్తున్నామే జీతం లేవు క్రిస్మస్ చేసుకోలేదు న్యూ ఇయర్ చేసుకోలేదు అక్క చెల్లెల మేనమామ మేనమావ నువ్వే

పట్టుకున్నవాడు కత్తితోనే కట్కం పట్టుకున్నవాడు కట్కంతోనే పోతాడు నువ్వు ఏ